తూర్పు ఏజెన్సీకి సంబంధించి గిరిపుత్రులకు ఈ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మాకు ప్రభుత్వం ఇవ్వటం లేదా, లేకపోతే ఏదైనా సమస్యలు ఉన్నాయా, గిరిపుత్రులకు ఎలాంటి సమస్యలు ఎందుకు వచ్చాయి? ప్రస్తుతం అయితే మాత్రం లబోదిబోం అంటున్నారు తూర్పు ఏజెన్సీకి సంబంధించిన గిరిపుత్రులు. మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పథకంతో ప్రభుత్వం అయితే మాత్రం ప్రకటించింది, అమలు పరుస్తుంది. దాదాపు మూడో రోజు కొనసాగుతున్నప్పటికీ 3 రోజులుగా కూడా ఈ తూర్పు ఏజెన్సీకి సంబంధించి దాదాపు 4 మండలాలు అంటే చింతూరు, ఏటిపాక, అదేవిధంగా కూనవరం, విఆర్పురం ఈ మండలాల్లో సంబంధించిన గ్రామాల ప్రజలకి ఆర్టీసీ బస్సు అయితే మాత్రం మహిళలకు ఉచితంగా లేదంటూ వారు తీసుకున్న టికెట్ కూడా చూపిస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. దీనికి కారణం ఏంటి అంటే కేవలం ఇవి సరిహద్దు ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో ఎక్కువగా అంతర్జాతీయ బస్సు సర్వీసులు అనేవి అక్కడికి వస్తూ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ తో పాటు ముఖ్యంగా అదేవిధంగా తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిస్సా ఈ 4 రాష్ట్రాలకు సంబంధించిన బస్సులు అంతర్రాష్ట్ర సర్వీసులు మాత్రమే ఈ ఏజెన్సీ ప్రాంతాల్లో బస్సులు అనేవి తిరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటికి ఇక్కడ ఏదైతే మహిళలకు ఉందో దీనికి అనుమతి లేదు అంటూ సంబంధించిన ఆర్టీసీ డ్రైవర్లు చెబుతున్నారంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. సరిహద్దుల ప్రాంతంలో ఉన్న పరిస్థితులు అయితే మాత్రం ఈ విధంగా ఇటుతో పాటు ఏదైతే జిల్లా సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాలకు ఎలాంటి సమస్యలు తలెత్తున్నాయంటూ వారు పేర్కొన్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ రోజు ఉదయానికి కూడా దీనిపై ఎటు కొలుక్కు రాలేదు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్, ఒడిశా, ఏపీ, తెలంగాణ ఈ 4 సరిహద్దు రాష్ట్రాల మధ్యలో అయితే మాత్రం మనకి చింతూరు, అదేవిధంగా ఏటిపాక, కూనవరం, విఆర్పురం ఈ 4 మండలాలకు సంబంధించిన గ్రామాలు ఉంటాయి. పూర్తిగా గిరిపుత్రులు ఈ ప్రాంతంలో వారి జీవనం కొనసాగిస్తూ ఉంటారు. ఒక పక్క తెలంగాణ బోర్డర్, మరో పక్క ఆంధ్ర బోర్డర్ మధ్యలో వీళ్ళు ఉంటుంటారు. అటుపక్క చూసుకుంటే ఛత్తీస్గఢ్ ఉంటుంది, మరో పక్క చూసుకుంటే ఒడిశా ఉంటుంది. ఈ బోర్డర్ ప్రాంతంలో అయితే మాత్రం వీరు ఉంటూ ఉంటారు. కాబట్టి ఏదైతే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన బస్సులు ఖచ్చితంగా వీరు ఆధార్ కార్డు చూపించినట్లయితే ఆంధ్రప్రదేశ్ ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి ఆ విధంగా వారు అయితే మాత్రం ఉచిత బస్సు ఇవ్వలేని పరిస్థితి మాత్రం నెలకొందిగా మనకి స్పష్టమవుతుంది. అదేవిధంగా ఒడిశా అంటే అక్కడ రాష్ట్రంలో పథకం ఉందో లేదో కూడా మనం చెప్పలేము. అదేవిధంగా ఛత్తీస్గఢ్ కూడా ఇదే పరిస్థితి. అలాగే ఆ ఏపీలోంచి వచ్చిన బస్సులు ఎందుకు ఇవ్వడం లేదంటే అవి కూడా అంతర్రాష్ట్ర బస్సులు, ముఖ్యంగా విజయవాడ అదేవిధంగా మంగళగిరి ప్రాంతాల నుంచి మాత్రమే ఇక్కడికి బస్సులు వస్తూ ఉంటాయి. రాజమండ్రి నుంచి వస్తున్న బస్సులు కూడా వీరికి ఫ్రీ ఇవ్వడం లేదంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి రాజమండ్రి అధికారులు నేటి నుంచి రాజమండ్రి నుంచి వచ్చే బస్సులు సరిహద్దు ప్రాంతం అంటే అంతర్రాష్ట్ర బస్సులన్నింటినీ కూడా వారికి ఫ్రీ సర్వీసులు ఇస్తున్నామంటూ కూడా పేర్కొన్నప్పటికీ కూడా ఈ ఉదయం కూడా అది కొనసాగిన పరిస్థితి నెలకొంది. ఎక్కువగా ఏపీకి సంబంధించి విజయవాడ, మంగళగిరి నుంచి బస్సులు వస్తుంటే ఒడిశా కావచ్చు, అదేవిధంగా ఛత్తీస్గఢ్ కావచ్చు, తెలంగాణ భద్రాచలం బోర్డర్ ఉన్న నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా బస్సులు వస్తుంటాయి. ఏది ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకైతే మాత్రం ఉచిత బస్సు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించినప్పటికీ గిరిపుత్రులకు మాత్రం ఉచిత బస్సులు లేకపోవడంతో మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం నిజానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వరకు వెళ్ళిందో లేదో కానీ ఈ విషయంపై కలగజేసుకుని ఆ ప్రాంతాల్లో సైతం బస్సు ఉచితంగా మహిళలకు ఇచ్చే విధంగా చూడాలంటూ గిరిపుత్రులు కోరుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. లోకలేడీ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.